హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఇవాల్టి వీడియోలో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేం చేశానో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నానండి. కిచెన్ కట్టించుకునేటప్పుడు కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అయితే అబ్జర్వ్ చేసుకోవాలండి. అందులో మెయిన్గా స్విచ్ బోర్డ్స్ అనమాట. నిన్నటి వీడియోలో కూడా షేర్ చేశాను కదా, మా కిచెన్లో ఎన్ని స్విచ్ బోర్డ్స్ పెట్టానో చూడండి. అలాగే ప్లగ్ పాయింట్స్ కూడా ఎక్కువగా ఉండేలాగా చూసుకుంటే మనకు ఇబ్బంది అనేది ఉండదు. మా ఇల్లు ఓన్ హౌస్ కాబట్టి కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే నేను ఎక్కడెక్కడ స్విచ్ బోర్డ్స్ ఉండాలని అన్నీ కరెక్ట్గా సెట్ చేయించుకున్నానండి. మా ఇంట్లో ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటాయండి. వాటికి అనుగుణంగా నేను ప్లగ్ పాయింట్స్ అయితే పెట్టించుకున్నాను అనమాట. ఒకే ప్లగ్ పాయింట్ ఉందనుకోండి, మనకి ఏదైనా మనం ఒకవేళ రైస్ కుక్కర్లో రైస్ వండుతున్నాం అనుకోండి, ఇంకో దానికి మనకు ప్లగ్ పాయింట్ అనేది ఉండదు కదండి. అందుకోసమే అలా కాకుండా ఎక్కువగా ప్లగ్ పాయింట్స్ వచ్చేలాగా మనం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే మనం సెట్ చేయించుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుందన్నమాట. ఓవెన్ బ్యాక్ సైడ్ ఒకటి ఉంటుంది, ఓవెన్ పక్కనే ఒకటి ఉంటుంది, ఇంకొంచెం సైడ్ ఒకటి ఉంటుందండి. సఫిషియెంట్గా ఉండే ప్లగ్ పాయింట్స్ అలాగే స్విచ్చెస్ కానీ మనం కరెక్ట్గా కిచెన్లో పెట్టించుకున్నాం అనుకోండి, ఇబ్బంది అనేది ఉండదండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని స్విచ్చెస్ కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ నాకు కిచెన్లో ఉండే లైట్స్ కోసం చాలా ఉన్నాయండి. అంతేకాకుండా చిమ్నీ కోసం ఒకటి, ఇంకా లైట్స్ కోసం ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా ఒకటి ఎక్స్ట్రా స్విచ్ బోర్డ్ అయితే పెట్టించానండి. ఇంకా వాటర్ ప్యూరిఫైయర్కి అయితే నేను లోపల సైడ్కి అంటే వైర్ బయటికి కనపడకుండా పెట్టించానమాట. ఇక ఇవాళ వీడియో అయితే చూసేయండి. మార్నింగ్ లేచిన వెంటనే కుక్కర్లో అయితే నేను రైస్ కడిగేసి స్టవ్ ఆన్ చేసేసానండి. నిన్న నేను dosa కోసం అని చెప్పేసి రైస్ వేసి పెట్టానమాట. మిక్సీ పట్టుకున్నాను, బాగా ఫర్మెంట్ అయింది చూడండి. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే dosa అనమాట. అది కూడా హెల్తీగా హెల్తీగా ఏ విధంగా చేసుకోవాలో కూడా ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. రైస్ కూడా విజిల్ వచ్చేసిందండి. ఈరోజు అయితే పిల్లలకు పులిహోర చేద్దాం అనుకుంటున్నానండి, పిల్లల లంచ్ బాక్స్ కోసం. మా వారికి అయితే ఇంక నేను చపాతీ అని చేస్తాను, తనకు కూడా ఏమేమి ప్యాక్ చేశానో కూడా చూసేయండి. మార్నింగ్ అయితే ఒక juice ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకు కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ ఇక్కడ నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. బీట్రూట్, క్యారెట్, అలాగే కీరా, కొంచెం పుదీనా వేసేసి నేను juice అయితే ప్రిపేర్ చేస్తున్నానండి.
మిక్సీ జార్ తీసేసుకొని నేను మిక్సీ జార్లో మొత్తం వేసేసి గ్రైండ్ చేసుకుంటానండి. కొంచెం అయితే వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను. నా దగ్గర జ్యూసర్ కట్ట ఏమీ లేదు కాబట్టి నేను ఏ జ్యూసులు చేసినా కూడా మిక్సీలోనే చేసుకుంటూ ఉంటానండి. కీరాకైతే నేను పీల్ చేయలేదండి. మిగతా వెజిటబుల్స్కి మాత్రం అంటే క్యారెట్, బీట్రూట్కి మాత్రము పీల్ చేసేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. తర్వాత వీటిని ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకుంటే సరిపోతుందండి. juice అంతా కిందికి వచ్చేస్తుంది. పైన ఉన్న ఫైబర్ కంటెంట్ మొత్తం కూడా పడేయనండి నేను, దాంతో చపాతీ చేస్తానన్నమాట. juice అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో లెమన్ పిండేసుకొని తాగామంటే చాలా టేస్టీగా ఉంటుంది. లెమన్ కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. మనకు పీరియడ్స్ వచ్చిన తర్వాత బ్లడ్ లాస్ ఎక్కువగా అవుతుంది కదండి. మనం రెగ్యులర్గా ఇలాంటి juice కనుక మనము డైలీలో డైలీ లైఫ్లో మనకు డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నాం అనుకోండి, హెల్త్కు చాలా మంచిది. బ్లడ్ కూడా మంచిగా సఫిషియెంట్గా మనకు ఉంటుందన్నమాట. ఇంక తర్వాత నిన్న అయితే నేను ఇంటి ముందుకు అల్లం వెల్లిగడ్డ వస్తే తీసుకున్నానండి. వెల్లిపాయ అయిపోయిందనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. దాన్ని ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. ఈ మధ్య అయితే కొంచెం పర్లేదు, రీజనబులే అనిపిస్తుందండి. అల్లం అయితే చాలా బాగుంది. ఇలాగే ప్లాస్టిక్ కవర్లో పెట్టేసామనుకోండి, అది తడంతా చెమ్మంతా వచ్చేసి వెల్లిపాయలు పాడయ్యే ఛాన్స్ ఉంటుందండి. అందుకోసం వెల్లిపాయలన్నీ కూడా ఈ విధంగా మనము ఎయిర్ తగిలేలాగా ఒక బుట్టలో వేసేసుకుంటే సరిపోతుంది. అల్లం కడిగేసుకునేసి అల్లాన్ని అయితే నేను పీల్ చేసుకుని అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే చేస్తానండి. నా వెల్లిపాయలు అయితే ఇక్కడ ఓవెన్ పైన నేను ఈ విధంగా హుక్ పెట్టేసి దానికి హ్యాంగ్ చేస్తానండి. బాగా గాలి ఆడుతూ అవి బాగా పాడవకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత అల్లం కూడా బాగా కడిగేసుకుంటున్నానండి. మనం వాటర్తో బాగా కడిగేసి కొంచెంసేపు దాన్ని సోక్ చేసామనుకోండి, మనకు పీల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నేను నిన్న ఆఫ్టర్నూన్ అయితే కొన్ని పప్పులు నానబెట్టేశానండి. ఇక్కడ అయితే నేను పెసర్లు, అలాగే శనగలు, ఇంకా పల్లీలు నానబెట్టేశానమాట. మొలకలు కూడా వచ్చేసాయి చూడండి. అవి అక్కడ పక్కన పెట్టేశాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి తీసుకోవాలి. ఇంకా మా వారికి అయితే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడైతే చపాతీ అనమాట. చపాతీ అండ్ పప్పు. నేను చపాతీ పిండి నైటే కలిపేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. మార్నింగ్ ఎక్కువగా హడావుడి లేకుండా ఉంటుంది. అదిగాక మా ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు కాబట్టి హడావుడి లేకుండా ఈజీగా వాళ్ళ పనులు కూడా చేసేలాగా చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే నేను మా వారికి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నానండి. పప్పు చేశానమాట. ఇది బచ్చల కూర పప్పు చేశాను, కొంచెమే చేశానులేండి. ఈ బచ్చల కూర పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మన గార్డెన్లో బచ్చల కూర ఉందన్నమాట, అది తీసుకొచ్చి చేశాను. ఈజీ అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. మా వారి లంచ్ బాక్స్ కోసం డైలీ నేను కొంచెం పెరుగు కూడా పెడతానండి. అంటే పెరుగు ఈ విధంగా బీట్ చేసేసి కొంచెం వాటర్ పోసేస్తాను అనమాట, మజ్జిగలాగా తాగేస్తారు తనైతే. ఒక్కోసారి ఇందులోనే నేను రైస్ ఉన్నదనుకోండి, రైస్ కలిపి పెట్టేస్తాను, పెరుగన్నంలాగా తినేస్తారు. బచ్చల కూర పప్పు, అలాగే చపాతీ, ఇంకా స్ప్రౌట్స్, అలాగే మజ్జిగ అనమాట. ఈరోజు మా వారి లంచ్ బాక్స్. మోస్ట్లీ మా వారి లంచ్ బాక్స్లో చపాతీలే ఉంటాయండి. అది మల్టీగ్రెయిన్ ఆటాతో కావచ్చు, లేకపోతే మామూలుగా గోధుమ పిండితో కావచ్చు, అలా చేస్తూ ఉంటాను. తను రైస్ ఎక్కువగా ఇష్టపడరు. అంతేకాకుండా డయాబెటీస్ ఉంది కదండి, రైస్ అంత మంచిది కూడా కాదులేండి. కాకపోతే ఇవి కొర్రలు, బ్రౌన్ రైస్ అవి కూడా అప్పుడప్పుడు వండి పంపిస్తూ ఉంటాను.
బాక్స్ అయితే ప్యాక్ చేసేసానండి. ఇంకా బ్యాగ్లో పెట్టేసి ఇంకా తనకైతే బ్యాగ్ ఇంకా తన బ్యాగ్లో పెట్టేశాను అనుకోండి, మర్చిపోకుండా ఉంటారనమాట. ఇదంతా నా డైలీ లైఫ్లో ఉండే డైలీ పనులేనండి. కానీ ఇష్టంగా చేస్తే ఏ పని కూడా మనకు విసుగు రాదండి. అందుకోసమే నాకైతే వంట చేయడం చాలా ఇష్టం కదా. అది కాక ఇంట్లో వాళ్ళందరికీ, ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. బాక్స్ కూడా రెడీ చేసి పెట్టేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి dosa వేస్తున్నానండి. dosa కోసము ఈ విధంగా నేను క్యారెట్, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసేసి ఇంకా క్యారెట్ని తురిమి అలా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా dosa వేస్తున్నానండి. చెప్పాను కదండి హెల్తీగా dosa వేసుకుంటున్నానని. ఇది మామూలు dosa పిండేనండి. తర్వాత దానిపైన అయితే నేను ఈ విధంగా క్యారెట్ అంతా కూడా వేసేస్తున్నాను. క్యారెట్ వేసేసిన తర్వాత వెంటనే ఈ విధంగా అణచేసుకున్నాం అనుకోండి, dosa రెండో వైపు కాల్చినా కూడా ఊడిపోకుండా ఉంటుందండి. దీనిపైన ఒక ఎగ్గు కూడా కొట్టేసుకున్నాను అనమాట. ఒకే దోశతో నేను ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అయితే ఉంటుందండి. హెల్తీగా చేసుకుంటున్నాను అనమాట. క్యారెట్ అయితే చాలా వేసాను కాబట్టి ఒక dosa తినగానే మన కడుపు నిండిపోతుందండి. అంతేకాకుండా మనకు ఇది కూడా ఉంది కదండి, మనకు ములగ గింజలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా నేను డైలీ లైఫ్లో అయితే ఇంక్లూడ్ చేశానండి. మా పిల్లలకు కూడా ఇష్టం అనమాట. అలాగే కూడా తీసుకోవచ్చు, మనం షాలో ఫ్రై కూడా చేసుకొని తీసుకోవచ్చు. ఈ dosa పైన కొంచెం చట్నీ కూడా అప్లై చేశానండి. ఇది పీనట్ చట్నీ అనమాట, పల్లీల చట్నీ. ఇంకా ప్లేట్ అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇది నా కోసమే, అందరు తినేశారు, ఇంకా నా కోసం చేసుకుంటూ ఉన్నాను. ఒక dosa, అలాగే కొంచెం పల్లీల చట్నీ, కొన్ని స్ప్రౌట్స్. ఇది నా బ్రేక్ఫాస్ట్ అండి. అన్నట్టు మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేస్తారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. మా వారు డ్యూటీకి అయితే రెడీ అయిపోయారండి. ఇంకా తను డ్యూటీకి బయలుదేరుతున్నాక నేను బ్రేక్ఫాస్ట్ చేశానన్నమాట. మనం రెగ్యులర్గా తినే దోశలు ఇంకా ఏం వేసుకోకుండా ఏదన్నా దానిపైన చట్నీ పూసేసుకుని తింటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా మనం వెజిటబుల్స్ అన్నీ వేసేసుకుని తిన్నామనుకోండి, ఒక్క dosa తిన్నా కూడా మనకు కడుపు నిండుగా అనిపిస్తుందండి, ఆకలి అనేది వేయదనమాట. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత వంట పని కూడా చాలా అయిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి ఇల్లంతా ఎంత గందరగోళంగా ఉందో, స్టవ్ అంతా కూడా గజిబిజి గందరగోళంగా ఉంది. దీని అంతా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసేసుకుంటేనే మనశ్శాంతి అనమాట. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను ఈరోజు చపాతీ అండ్ ఇంకో దాల్ చేద్దాం అనుకుంటున్నానండి. ఆ దాల్ రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ అయితే నేను స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలండి, చేస్తూ ఉన్నాను చూడండి. ఈ స్టవ్ ఏ కంపెనీదని మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి, ఇది ఫెబర్ కంపెనీది అనమాట. తర్వాత నేను మార్నింగ్ juice చేసినప్పుడు మిగిలిన పల్ప్ ఏదైతే ఉందో అదంతా కూడా పడేయకుండా ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని ఒక పచ్చిమిరపకాయ, కొంచెం పుదీనా వేసేసుకున్నానండి. దాన్ని గ్రైండ్ చేసుకుంటాను. దాన్ని గ్రైండ్ చేసేసుకొని చపాతీ పిండిలో కలుపుకుంటాను. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో నేను మొక్కలకు నీళ్ళు పెట్టడానికి టెర్రస్ పైకి వెళ్ళానండి. కొంచెం పాలకూర కనిపించింది, అది తీసుకొచ్చాను. దాంతో ఇప్పుడు పప్పు చేసుకుంటున్నానండి. దానికి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేశాను. కొంచెం వెల్లుల్లిపాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఆల్రెడీ పాలకూరను కడిగేసి పక్కన పెట్టుకున్నాను.
ఇప్పుడు ఒక కడాయి అయితే స్టవ్ పైన పెట్టేసుకుని అందులో కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ కాకపోయినా కూడా నెయ్యి వేసుకున్నా కూడా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కాగిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేశాను. ఆ జీలకర్ర చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు యాడ్ చేశానండి. వీటినన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ దాల్ నేను శనగపప్పుతో కానీ కందిపప్పుతో కానీ చేయట్లేదండి. ఎర్ర కందిపప్పు అని మనకు మార్కెట్లో దొరుకుతుంది కదండి, ఆ ఎర్ర కందిపప్పుతో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదనమాట. కొంచెమే పాలకూర ఉంది, మన పప్పుకు సరిపోతుందనమాట. ఇలా చేసి చూడండి, ఈ పప్పు పాలకూర వేసేసి ఎర్రకందిపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ రెండు చపాతీల్లోకి మనం ఒక పెద్ద గిన్నెంతా పప్పు అయితే ఈజీగా లాగిచ్చేస్తాం, అంత బాగుంటుంది. పాలకూరనైతే ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నానండి. మనకు టెర్రస్ గార్డెన్లోదే కాబట్టి మనకు చాలా హెల్తీగా పెరిగిందండి, ఆర్గానిక్గా పండించుకున్నది కదా అదనమాట. అది కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం వేయించుకున్న ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయాయండి. ఇందులో కట్ చేసుకున్న పాలకూరను అయితే యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. పాలకూర త్వరగా మగ్గిపోతుందిలేండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. నాకైతే ఈ పాలకూరను చూసిన ప్రతిసారి ఏమనిపిస్తుందంటే, నాకు కన్నమ్మ పొట్టలో ఉన్నప్పుడు నేను ఎక్కువగా పాలకూర తినేదాన్నండి. నేను సైడ్గా ఏమైనా టాబ్లెట్స్ గట్రా వాడేదాన్ని కాదు, ఎక్కువ పాలకూర యూజ్ చేసేదాన్ని అనమాట. ఆ పాలకూరలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసి బాగా మగ్గబెట్టేశానండి. ఈ ఎర్రకంది పప్పును నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాను అనమాట. ఇవి త్వరగా నానిపోతుంది, పప్పు కూడా చాలా త్వరగా అయిపోతుందండి. ఫైవ్ మినిట్స్లో అయిపోయే రెసిపీ అనమాట. చూడండి, పాలకూర కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఈ కందిపప్పును మొత్తాన్ని యాడ్ చేసుకుందాము. ఈ ఎర్ర కందిపప్పు అంటారండి దీన్ని, హిందీలో అయితే మసూర్ దాల్ అంటారు. అన్నట్టు మీకు ఇన్ఫర్మేషన్ చెప్దాం అనుకున్నాను అనుకుంటున్నానండి. మీలో ఎవరికన్నా Hindi నేర్చుకోవాలి, Hindi మాట్లాడాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకంటే నేను మీకు డైలీ వ్లాగ్స్ అనేది హిందీలో కొంచెం కొన్ని కొన్ని పదాలు Hindi నేర్పించడం స్టార్ట్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. రోజుకొక కొన్ని వర్డ్స్ అనేది హిందీలో నేర్చుకుందాము. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసి బాయిల్ చేసుకుంటున్నానండి. మంట మాత్రం సిమ్లో పెట్టేసుకొని బాయిల్ చేసుకోండి. ఇంకో సైడ్ అయితే నేను గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ గోధుమ పిండిలో మనము మిక్సీ పట్టుకున్నాం కదా, మార్నింగ్ juice చేసుకున్న పల్ప్ మొత్తము, ఆ మొత్తం ఇందులో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటానండి. వాటర్ అనేది చాలా తక్కువ పడుతుందిలేండి. ఈ మొత్తం ఇదంతా పల్పంతా వేసేసి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, కొంచెం వాటర్ తక్కువ పడితే వాటర్ కూడా యాడ్ చేసి చపాతీ ముద్దలాగా తడిపేసుకొని దానిపైన కొంచెంగా ఆయిల్ వేసేసుకొని ఇలా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది నానుతుందనమాట. తర్వాత చపాతీలు అనేది చేసుకోవచ్చు. ఈలోపు పప్పు చూడండి ఎంతవరకు వచ్చిందో, ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుందండి. ఇది మనం కుక్కర్లో గట్రా పెట్టాల్సిన అవసరం లేదనమాట. డైరెక్ట్ స్టవ్ పైన చేసినా కూడా త్వరగా అయిపోయే రెసిపీ అనమాట ఇది.
తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ ధనియా పౌడర్ యాడ్ చేసిన తర్వాత మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు దాల్ అనేది రెడీ అయిపోతుంది. ఈ స్టైల్ దాల్ అనేది నార్త్ ఇండియాలో ఎక్కువగా యూజ్ చేస్తారండి. ఇందులో మనము టొమాటో కానీ ఏమీ యాడ్ చేయలేదు. కావాలంటే ఇది మనం సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పప్పునైతే వేరే సైడ్లోకి షిఫ్ట్ చేశానండి, వేరే స్టవ్ పైకి. ఇప్పుడైతే చపాతీలు చేసుకుంటున్నాను. మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు అనమాట. ఒక రెండు చపాతీలు తిన్నామనుకోండి పొట్ట ఫుల్గా ఉంటుందన్నమాట. వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళు ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. juice హెల్దీ, దానికి కావాల్సిన ఏదో ఎక్స్ట్రా పల్పు ఉంటుందో దాన్ని పడేయకుండా ఈ విధంగా చపాతీలు కూడా చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్ కూడా పంపించవచ్చండి. ఇప్పుడు పిల్లలు మనము డైరెక్ట్గా రా వెజిటబుల్స్ ఇస్తే అస్సలు తినట్లేదు కదండి. కొంచెం కలర్ఫుల్గా రోటీలు గట్రా చేసి పెట్టామనుకోండి చాలా బాగా తింటారనమాట. వాళ్ళకు అది ఒక ఏమనిపిస్తుంది అంటే అబ్బా ఏంటి అమ్మ వెరైటీగా చేసింది అనుకుంటూ ఉంటారు. ఇలా చేసి చూడండి, పిల్లలు ఇష్టంగా తింటారు, మనకు కూడా హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఇంత మందంతో చేస్తే సరిపోతుంది. మరీ మందంగా చేసామనుకోండి పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. మనం చపాతీలు ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో అంత మందంగా అయితే సరిపోతుంది అనమాట. తర్వాత ఇక్కడ నేను ఒక పెనం పెట్టేసుకొని కాల్ చేసుకుంటున్నాను. ఈ పెనం మాత్రం నేను ఎప్పుడు చాలా సంవత్సరాల క్రితం కొన్నానండి. మా పూర్వమిల్లలో కొన్నానమాట. హండ్రెడ్ రూపీస్ అప్పుడు కొన్నప్పుడు. ఐరన్ది అనమాట ఈ పెనం, కాస్ట్ ఐరన్ది కాదు, మామూలు ప్లెయిన్ ఐరన్ది. చపాతీలు అయితే భలే కాలుతాయండి, అసలు చాలా త్వరగా కూడా కాలుతాయి అన్నమాట. ఎప్పుడైనా చపాతీలు కాల్చుకునేటప్పుడు అటు ఇటు అటు సైడ్ ఇటు సైడ్ ఒక్కొక్క మినిట్ కాలిన తర్వాత మనం కొంచెం ఆయిల్ అప్లై చేసి కాల్చుకున్నాం అనుకోండి, చాలా బాగా కాలితే హెల్త్కి కూడా చాలా మంచిది. ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయడం అంత మంచిది కాదు కదండి. చూడండి, చపాతీ కూడా కాలిందనమాట. ఇంక పప్పు కూడా రెడీగా ఉంది కదా. ఇంకా ప్లేట్ అయితే నేను సర్వ్ చేస్తున్నాను. ఇది మేము లంచ్కి ప్రిపేర్ చేసుకున్నానండి. మార్నింగ్ అయితే పిల్లలకు పులిహోర పంపించాను కదండి. ఇంకా మా వారికి అయితే roti చేశాను కదండి. ఇప్పుడు మా నాకు మా సిమ్మికి అనమాట, మా పెద్దమ్మాయికి ఇద్దరికి ఈ విధంగా roti చేసుకున్నాము. ప్లేట్లో అయితే కొన్ని కీరా పెట్టేసుకున్నాను, రెండు చపాతీలు పెట్టేసుకున్నాను. తర్వాత దాల్ చూడండి ఎంత తీసుకున్నానో. అసలు ఇలా దాల్ చేసుకొని తిన్నామంటేనండి అసలు ఎంత తింటున్నామో మనకే అర్థం కాకుండా ఉంటుందండి. దాల్ అనేది మనము ఎక్కువగా తీసుకుంటేనే హెల్త్కి మంచిదండి. ఒక చపాతీకి ఒక ఫుల్ కటోరీ దాల్ తీసుకున్నాం అనుకోండి, మనకు ప్రోటీన్ అనేది బాగా అందుతుంది. బాడీకి సఫిషియంట్ ప్రోటీన్ కావాలి కదండి. ఒక్క ఫ్యాటే కాదు, ప్రోటీన్స్ కావాలి, విటమిన్స్ కావాలి, అన్నీ సరిపడా మనము తీసుకుంటే ఫుడ్లో ఉన్నదనుకోండి హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా వయసు పడి పైబడే కొద్దీ హెల్త్ ఎంత బాగా చూసుకుంటే అంత ఎక్కువగా మనం హుషారుగా ఉండగలుగుతామండి. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా చూడండి మళ్ళీ స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నానండి. ఇది నాకు ఒక పెద్ద పని అనమాట. ఇంకా వైట్ కాబట్టి మనం ఎప్పుడు చిన్న మరక కనిపించినా కూడా సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ చేసేసి బాసనలు కూడా తోమిన తర్వాత కిచెన్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి.
నాకైతే ఈ విధంగా నీట్గా ఉన్న కిచెన్ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇంట్లో గ్రోసరీస్ అయిపోతే కొన్ని సరుకులు కూడా తెప్పించానండి. అంటే మంత్కి సరిపడా సరుకులు అయితే తెప్పించాను. ఈ రైనీ సీజన్లో మనం ఎక్కువగా సరుకులు స్టోర్ చేసినా కూడా అవి పాడైపోయే ఛాన్స్ ఉంటుందండి. ఎక్కువగా పురుగులు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకోసమే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కాకుండా మాకు నెలకు సరిపడా సరుకులు అయితే తెప్పించేసుకున్నాను. వీటిని అన్నింటినీ నీట్గా సర్దేసుకున్నానండి. మసాలా దినుసులు కూడా అయిపోయాయి అనమాట. అవి కూడా నేను ఈ డబ్బాలో సెట్ చేశానన్నమాట. ఇది వుడెన్ బాక్స్, ఇంతకుముందు నేను అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి. చాలా బాగుందన్నమాట. ఇక్కడ మనకు గ్లాస్ పైన లిడ్ వస్తుంది కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి ఏ ఏ ఐటమ్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి మనం ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. చూడండి ఎంత నిండుగా ఎంత కలకలలాడుతూ ఉందో. ఈ సరుకులు కూడా తెప్పించాను కాబట్టి వాటితో పాటే ఇంకా అన్నీ సర్దేసుకున్నానండి. తర్వాత పోపుల డబ్బా కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే ఛానల్ కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.